వరగుండం విలేజ్, వరగుండం గ్రామం. సరిత, నరసయ్య, KONDAGATTU, శంకర్, దివ్య, భాగ్యలక్ష్మి, శ్రీనివాస్, లంబడిపల్లి, చంద్రకళ, రజిత, రాజవ్వ.
గతంలో మీరు లేదా మీ కుటుంబ సభ్యులు అనారోగ్యం బారిన పడి లక్షల రూపాయలు దవాఖానలో ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి సహాయ సహాయ నిధి కోసం ఆర్థిక సహాయం కోసం అప్లై చేసినప్పుడు ఇప్పుడు ఇస్తున్నటువంటి చెక్కులు తొంభై శాతానికి పైన గతంలో మీరు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు దరఖాస్తు చేసుకునే, జనరల్గా గత ప్రభుత్వంలో చేసుకుని కొత్త ప్రభుత్వం వచ్చినాక అన్ని పక్కన పెడతారు. కానీ అట్లా కాకుండా స్వయంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి వాళ్ళు గత ప్రభుత్వంలో అప్లై చేసినా మన ప్రభుత్వంలో అప్లై చేసినా వాళ్ళంతా మన బిడ్డలు, వాళ్ళ మన కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు మనం అండగా ఉండాలని చెప్పి గతంలో మీరు అప్లై చేసినప్పుడు కూడా వాటన్నింటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతోటి ఎస్ వాళ్ళంతా మన వాళ్ళు, వాళ్ళందరికీ మనం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులాగా, మీ కొడుకులాగా, మీ సోదరులాగా ఉంటానని చెప్పిన. నాకు ఓటేసిరా ఓటేయలేదని చూడండి, మీరు నా పార్టీలో ఉన్నారా లేరా అని కూడా చూడండి. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ అర్ధరాత్రి పూట ఏ ఆపద వచ్చినా కూడా నేను ఆ రోజు మీకు చెప్పిన మాట ప్రకారం మీ బిడ్డలాగా, మీ సోదరులాగా అండగా ఉండి ఐదు సంవత్సరాలు మీకు సేవ చేస్తానని చెప్పిన అదే మాట ప్రకారం ఇలా మీరు ఏ పార్టీలు ఉన్నా నాకు అవసరం లేదు, నాకు ఓటేసిన అవసరం లేదు, ఓటేయకుండా అవసరం లేదు. మీకు నిజంగా మీకు ఆపద ఉంటే మాత్రం మీకు అండగా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్పి చెప్తున్నా. ఈరోజు దాదాపు నూట తొంభై ఆరు మంది కదా, నూట తొంభై ఆరు మందికి దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు చెక్కులు అందించబోతున్నాం. నేను శాసనసభ్యుని కూడా చాలా మంది అప్లై చేసిండ్రు. అవి కూడా ఇంకొక వారం పది రోజుల్లో వస్తున్నాయి. అవి కూడా త్వరలో మన మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల ఆధ్వర్యంలో మళ్ళీ ఇట్లా ఒక సమావేశం పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆర్ఐ గారు ఈ లబ్ధిదారుల పేరు చదువుతారు.